రాత్రి దాకా ఉంటే తప్పు కదా నాకు.
సార్, మాది అల్లూరి జిల్లా, జీకే వీధి మండలం, చట్రాపల్లి, గాలికొండ పంచాయతీ, చట్రాపల్లి విలేజ్ అండి. గత సంవత్సరం సెప్టెంబర్ నెల 8వ తారీఖు అర్ధరాత్రి జరిగిన సంఘటన వల్ల మా ఊరు సగం ధ్వంసమైంది. అలాగే ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది, ఒక ఇద్దరు గాయాల పాలవ్వడం జరిగింది. ఇప్పటికొచ్చి 1 ఇయర్ కాబోతుందండి. ఇంకా మాకు మోడల్ కాలనీ అన్నారు, హౌసులు కట్టిస్తామనేసి అన్నారు. ఇప్పుడు దాకా ఏం చేసినట్లేదు. ఈ 3 గంటలు, ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి స్టార్ట్ అయిందండి. 2 గంటలు స్టార్ట్ అయ్యి ఇదిగో ఈ పైనుండి కొండ మీద నుండి ఈ వాటర్ ఇలాగ వస్తూ ఉంది. ఇక్కడ కల్వర్ట్ ఇస్తామన్నారు, కల్వర్ట్ ఇవ్వలేదు. రాత్రి పగలు మేము భయంతో ఉన్నామండి. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక అడుగు ముందేసి మా పరిస్థితి ఏంటో అర్థం చేసుకొని మా అందరికీ మా మోడల్ కాలనీ కల్పిస్తారా, లేదంటే హౌసింగ్లో కల్పించి అందరికీ ఇల్లు కట్టిస్తారా అన్నది కొంచెం త్వర త్వరగా చేస్తే కొంచెం బాగుంటుందని ప్రభుత్వానికి వేడుకుంటున్నాం సార్. చూడండి సార్, ఇక ఇలాగే వస్తుంది. ఇందాక అయితే గంట క్రితం అయితే చాలా ఎక్కువ వచ్చింది సార్. ఇప్పుడు మేము ఇందాక వర్షం వల్ల మేము బయటికి రాకపోయాము. రోడ్డు పై నుండి చూస్తున్నాం తప్ప ఇగో ఇప్పుడు ఇలాగే వస్తుంది సార్. ఇందాక చాలా ఎక్కువ వచ్చింది. ఇది మేము రాత్రి కూడా మాకు నిద్రలు ఉండవు.